సాధారణంగా పోలీసుల ఉద్యోగం అనేది చాలా రిస్కీతో కూడుకున్న పని. ఎవరు ఎప్పుడు ఎలా దాడి చేస్తారో ఊహించడం కూడా చాలా కష్టం. ఈ అధికారులు అప్రమత్తంగా ఉండాల్సి ఉంటుంది. ఇక traffic పోలీసులు అయితే వేగంగా వచ్చే వాహనాల నుంచి తప్పించుకోవాల్సి ఉంటుంది. కొంతమంది ఆపమంటే ఆపకుండా పోలీసులను ఢీకొట్టి వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటారు. వారు మధ్య మధ్యలో ఉండవచ్చు, లేదంటే భయమేసి వారిని ఢీకొట్టి పారిపోదామని అనుకుంటూ ఉండవచ్చు. తాజాగా ఈ కోవకు చెందిన ఒక మహిళ పాకిస్తాన్ పోలీసులకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చింది. ఆ మహిళ వేగంగా వెళ్తున్నందున ఇస్లామాబాద్లో మోటార్వే పోలీసులు ఆమెను ఆపారు. ఆమె నిరాశ చెంది రోడ్డుపైనే అధికారులతో వాగ్వాదం చేసింది. తర్వాత పోలీసులకు షాకిస్తూ ఆమె తన కారును ఒక అధికారిని స్వల్పంగా తొక్కేస్తూ వెళ్ళిపోయింది. టోల్ ప్లాజా బారియర్లను ఛేదించి పారిపోయింది. అదృష్టవశాత్తు ఒక పోలీసు పెట్రోలింగ్ వాహనం ఆమెను వెంబడించింది. ఈ దృశ్యాలను వైరల్ వీడియోలో మీరు చూడవచ్చు. కొంతమంది మహిళలపై హత్య కేసు నమోదు చేయాలని కోరారు. మరికొందరు ఆమె అహంకారాన్ని విమర్శించారు. ఈ ఘటన నెటిజన్లలో ఆగ్రహానికి దారితీస్తుంది. వారు కఠినమైన శిక్షను విధించాలని డిమాండ్లు చేశారు. అధికారులు మహిళ వేగాన్ని, వెళ్లిన నేరాన్ని ధృవీకరించారు. ఈ ఘటన రోడ్డుపై బాధ్యతాయుతంగా ప్రవర్తించాల్సిన అవసరాన్ని నొక్కి చెప్తున్నారు. ఇక ఇండియాలో కూడా ఇలాంటి ఘటనలు చాలానే చోటు చేసుకున్నాయి. కొందరు వాహనదారులు చేసిన పని వల్ల పోలీసు అధికారులు కారు ముందు భాగాల్లో వేలాడుతూ ప్రమాదకర స్థితిలో కనిపించారు. అదృష్టవశాత్తు వారు ఆ ప్రమాదాల నుంచి ప్రాణాలతో బయటపడ్డారు.